ఆదివారం సాయంత్రం తెలంగాణ వ్యాప్తంగా గాలివాన బీభత్సం సృష్టించింది. 13 మంది ప్రాణాలు తీసింది. ఒక్క నాగర్ కర్నూల్ జిల్లాలోనే 7 ప్రాణాలు కోల్పోయారు. షెడ్డు కూలడంతో తండ్రి కూతుళ్లు సహా నలుగురు, పిడుగుపాటుతో ఇద్దరు, మరో డ్రైవర్ చనిపోయారు. హైదరాబాద్లో నలుగురు, మెదక్ జిల్లాలో వేర్వేరు ఘటనల్లో ఇద్దరు మృతి చెందారు. ఈదురుగాలులకు పలు జిల్లాల్లో భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేల కొరగటంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గంటల తరబడి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈదురుగాలులు, వర్షానికి నాగర్ కర్నూలు జిల్లాకు తీవ్ర నష్టం వాటిల్లింది. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో గాలి దుమారం ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. హైదరాబాద్లో మధ్యాహ్నం 3 గంటల సమయంలో గంటకు దాదాపు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచడంతో చెట్ల కొమ్మలు, హోర్డింగ్లు విరిగిపడ్డాయి. ఇళ్ల పైరేకులు ఎగిరిపోయాయి. నగర వ్యాప్తంగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. కూకట్పల్లి, మియాపూర్, శేర్లింగంపల్లి, IT corridor సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఇంకోవైపు ఉష్ణోగ్రతలు కూడా అదే స్థాయిలో నమోదయ్యాయి. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం జైన్లో ఏకంగా 46.5 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అదే మండలంలోని బుద్దేశ్పల్లిలో 46.21 డిగ్రీలు నమోదు కాగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో 45 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.